రాత్రి దాడి చేశామని చెప్తున్న వైసీపీ నాయకులు అప్పుడే ఎందుకు పోలీసులకు ఫిర్యాదు చేయలేదని పొలిటికల్ మైలేజీ కోసం డ్రామాలు ఆడుతున్నారని టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి ఎన్డీఏ కూటమి టీడీపీ ఏలూరు ఎంపీ అభ్యర్థి పుట్ట మహేష్ యాదవ్ ధ్వజమెత్తారు ఆదివారం రాత్రి సుమారు నాలుగు వేల మంది టీడీపీ జనసేన బీజేపీ శ్రేణులతో ర్యాలీ నిర్వహిస్తుంటే వైసీపీ వాళ్లు మోటార్ సైకిల్ సైరన్లు మోగిస్తూ రెచ్చగొట్టేలా చేస్తుంటే తమ పెద్దలు అక్కడి నుండి డివేషన్ చేసి వేరే రూట్లో పంపించారని చెప్పారు ఎక్కడా ఎటువంటి సంఘటనలు జరగలేదని అన్నారు అసత్య ఆరోపణలతో సోమవారం ఉదయం పోలీసులకు ఫిర్యాదు చేయడం వారి నైజానికి అర్థం పడుతుందని అన్నారు తమని వారు బయటికి రాకుండా చేస్తామని చేస్తున్న బెదిరింపులకు భయపడేది లేదని తాము తలుచుకుంటే వారు ఇంట్లో కూడా పడుకోలేరని హెచ్చరించారు మంచి పనులు మాత్రమే చేయటానికి వచ్చానని దమ్ముంటే రాజకీయంగా ఎదుర్కోవాలని సవాల్ విసిరారు ఇవాళ ఈ వైఎస్ఆర్సిపి గవర్నమెంట్ వాళ్ళు ఒక ప్రెస్ మీట్ పెడితే నేను కూడా షాక్ తిన్నా నాకు మన ప్రెస్ మిత్రులు వీడియో పంపించడం జరిగింది ఇవాళ మీరు చూస్తే పొద్దు నుంచి ప్రచారాల్లో తిరిగి ఆ గ్రామం వెళ్ళి ప్రచారం జరుగుతుంది నేను ఇప్పుడు మీ ముందు రాకముందు ఏం జరిగిందో మా వాళ్ళని అందరం అడగడం జరిగింది నిన్న ఎక్కడ కానీ ఏ ఇన్సిడెంట్ కానీ జరగలేదు ఇలా వెహికల్ వచ్చింది మా దగ్గర మేము ఆ గ్రామంలో ర్యాలీ జరుగుతుంది అందరు కార్యకర్తలు బీజేపీ కార్యకర్తలు టీడీపీ కార్యకర్తలు జనసేన కార్యకర్తలు అందరూ కూడా విపరీతంగా క్రౌడ్ వచ్చి మా ర్యాలీ జరుగుతుంది అక్కడ మినిమం టు మినిమం మూడు వేల నుంచి నాలుగు వేల మంది ర్యాలీ జరుగుతుంది ఆ ర్యాలీలో అపోజిషన్ పార్టీ వాళ్ళు వచ్చారంట వచ్చి విపరీతంగా సైరన్లు వేసుకుంటా మా వాళ్ళని రెచ్చగొట్టే కార్యక్రమం వీళ్ళు చేశారంట చేస్తే బాగుండదని చెప్పి పెద్దలు అందరు కూడా అక్కడి నుంచి వెహికల్ని డీవియేషన్ చేసి వేరే రూట్లో పంపించడం జరిగింది ఆ ఫుటేజ్ కూడా నేను చూసినాకే మీ దగ్గరికి మేము ముందు మాట్లాడుతున్నా నా దగ్గర ఆ వీడియో ఫుటేజ్ వచ్చింది నేను చూశాను అక్కడ ర్యాలీ జరుగుతుందా లేదా మీ వాళ్ళు ప్లాంట్గా చెక్ చేసుకోమనండి అక్కడ పలానా వాళ్ళది ర్యాలీ జరుగుతుంది ఇప్పుడు మేము ఉన్నాము మీ ర్యాలీ దగ్గరికి ఎప్పుడన్నా మేము అడ్డం వచ్చామా ఎక్కడన్నా వచ్చామా ప్లాన్డ్గా పోతున్నాం కదా మీ దగ్గర ర్యాలీ జరుగుతుందంటే మాకు ఇన్ఫర్మేషన్ ఉంటుంది మీరు ఎక్కడ పోతున్నారు అక్కడ దాని గురించి మేము ఆలోచించుకొని అక్కడ ప్రోగ్రామ్స్ పెట్టకుండా వేరే పక్క ప్రోగ్రామ్స్ ఆ రూట్ మ్యాప్లలో కూడా ఆ రూట్లో పోకుండా మేము మ్యాప్ ప్లానింగ్ చేసుకుంటున్నాం మీరు ఎందుకు అట్లా ప్లానింగ్ చేసుకోవట్లేదు మీ మీ తప్పు ఉంది దీంట్లో మీరు ఎందుకు మా ర్యాలీ దగ్గరికి వచ్చి సైరన్లు చేశారని అడుగుతున్నాం మిమ్మల్ని చేసిన తప్పు మీరు బుర్ద చెల్లేదేమో మా మీద మేము ఫస్ట్ రోజు నుంచి చూస్తున్నాను నిన్నీ ప్రతిరోజు ఏదో బుడిద చల్లుతావు ఏదో ఏదో మాట్లాడతావు ఏదో చెప్తావు నువ్వు ఏంటి నువ్వు కన్ఫ్యూజన్లో ఉన్నావా నువ్వు ఏమన్నా కన్ఫ్యూజన్లో ఉన్నావు నువ్వు ఎవరో ఏదో చెప్పేస్తారో వచ్చేస్తావు నువ్వు ఇంకా టీవీల మీదకి మీడియా మీదకి ఏందే జోకా ఇదేమన్నా మీ జగన్మోహన్ రెడ్డిని ఏదో ఫాలో అవుతావు అంట మీ జగన్మోహన్ రెడ్డియే కోడి కత్తి మీ జగన్మోహన్ రెడ్డి గొడ్డేలి వాళ్ళు నాయనని చంపారు అది అయిపోయినాక మీ జగనే ఒక రాయి చేశాడు ఇవాళ గుర్తు కూడా లేదు రాయి తోలినట్టు ఎక్కడ గాయం కనబడుతుందండి తెల్ల మీద ఎక్కడన్నా ఇవాళ ఏమో స్టిక్కర్ ఆపేసినావు మళ్ళీ మీ సార్ని అడుగు అడిగి చూడు పొట్టాపోటీగా నువ్వు ప్రచారం చే నేను ప్రచారం చేస్తాం పొట్టపోటీగా నో ప్రాబ్లం రిజల్ట్ అనేది దేవుడికి దేవుడు డిసైడ్ చేస్తాడు అది మనం మంచి పనులు చేస్తుంటే దేవుడు డిసైడ్ చేస్తారు జనాలు డిసైడ్ చేస్తారు దేవుడు దేవున్నాడు పైన నువ్వెవరు ఈ రకంగా ఆరోపణలు చేసేది నువ్వే నన్ను ఆపేది మా ఊళ్ళకే నువ్వు ఛాలెంజ్ చూస్తున్నావు అసలు వద్దు నువ్వు ఛాలెంజెస్ ఇస్తే మా ముందు నిలబడాలంటే కష్టం భయ నువ్వు అర్థం చేసుకో నువ్వు అర్థం చేసుకో బ్రదర్ కొంచెం అర్థం చేసుకోవాలి నువ్వు అంత ఈజీగా నువ్వు చెప్పిన దక్ష మేము ఏదో షేకమ్ అయిపోతాం అనుకుంటున్నారేమో అట్లా ఉండదు ఏదైనా కానీ ఒక డిసిప్లైన్డ్గా చేద్దాం సక్సెస్ఫుల్గా నువ్వు ఏం చేస్తావు చెప్పు నేనేం చేస్తా చెప్తున్నాం ప్రచారం చేసుకో సక్సెస్ఫుల్గా వెళ్ళు ప్లాన్డ్గా ఉండు ప్లాన్డ్గా పని చేయి ఫస్ట్ ప్లాన్డ్గా పని చేయి నేర్చుకో నేర్చుకొని ప్లాన్డ్గా వెళ్ళండి అని చెప్తూ ప్రతి ఒక్కరు ప్రజలు ఆలోచించండి ప్రజలందరూ ఆలోచించండి వీళ్ళకి ఈ పనులు చేయాల్సింది ఏం అవసరం వస్తుందంటే మీకు కూడా తెలిసి ఎందుకు ఈ పనులు చేస్తున్నారో వీళ్ళు మాకు ఆ పనులు చేయాల్సిన అవసరం లేదు మా దగ్గర మా పర్మిషన్ ఉండేది ర్యాలీ దగ్గర వీళ్ళే వచ్చి ఏదో అల్లరి చేసి వాళ్ళని మన వాళ్ళే పక్కన నుంచి పంపించడం జరిగింది ఇది పొలిటికల్ డ్రామా తప్పతాయండి వేరే ఏమీ లేదు అపోజిషన్ పార్టీకి కూడా చెప్తున్నా జనాల్ని కన్ఫ్యూజన్ చేయొద్దండి ఏదైనా కానీ ఒక కరెక్ట్ పద్ధతిలో వెళ్దాం పద్ధతిలో రాజకీయాలు చేస్తాం ఎప్పుడు కూడా పద్ధతిలోనే రాజకీయాలు చేస్తాం ఎక్కడ కానీ మాది డివియేషన్ లేదు ఎవరు ఏ రాజకీయ కుటుంబం పద్ధతిలో రాజకీయం చేసింది ఏ ఏ కుటుంబం పద్ధతిగా రాజకీయం చేయలేదో జనాలకు తెలుసు మీరు చెప్పాల్సిన అవసరం లేదు మీరు చెప్పాల్సిన అవసరం లేదు మేము జనాలకు తెలుసు ఇంకొక ఇంకొక పది రోజుల్లో జనాలు డిసైడ్ చేస్తారు ఆ డిసైడ్ అయిపోయినాక ఇంకా నీ డ్రామాలన్నీ ఆగిపోతే మీ డ్రామాలన్నీ ఏ డ్రామాలన్నీ నమ్మే పరిస్థితిలో జనాలు లేరని తెలుపుకుంటున్నాను జనాలు అందరికీ కూడా ఆలోచించమని మేము తెలుపుతున్నాను నేను మా దగ్గర ఇట్లాంటి ఇన్సిడెంట్ జరగలేదు మీ అందరికీ చెప్తున్నా అందరికీ నమస్కారం మీ పుత్రా మహేష్ కుమార్